వృషభ రాశిలోకి కుజుడు ప్రవేశం. ఈ ఐదు రాశుల వారికి ఊహించని ప్రయోజనాలు. ఇక కుజుడు ఈ వారం వృషభ రాశిలోకి ప్రవేశించున్నాడు. ఈ వారమే ఆషాఢ గుప్త నవరాత్రులు ప్రారంభమవడంతో దుర్గామాత ఆశీస్సులు ద్వాదశ రాశులపై ఉంటాయి. ఇక కుజుడు రాశి మారుతుండడంతో ఈ ఐదు రాశుల వారిని అదృష్టం వరించనుంది. వారంతా ఊహించని ఫలితాలను పొందబోతున్నారు. పరశురామాష్టమితో ఆషాఢ నవరాత్రులు ముగించనున్నాయి. అయితే అలాగే నేడు చంద్రుడు కర్కాటక రాశి నుంచి బయలుదేరి జూలై పద్దెనిమిదికి తులారాశిలోకి ప్రవేశించున్నాడు. అలాగే జూలై పన్నెండున అంగారక సంచారం జరగనుంది. ఇక శుక్రవారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకు కుజుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు ఇరవై ఆరున మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల తర్వాత వృషభ రాశిని వీడి మిథునం రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి వెళ్లే కుజుడు బృహస్పతిలో కలవనున్నాడు. వృషభ రాశిలో కుజుడు నలభై ఆరు రోజుల పాటు ఉండనున్నాడు. దీని ప్రభావంతో ఐదు రాశుల వరకు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలున్నాయి vrishabha rashi. ఇక కుజుడు ఈ రాశిలోకి ప్రవేశించడంతో ఇందులో జన్మించిన వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. కొత్త ఉద్యోగం పొందే అవకాశాలున్నాయి. లేదా మీరు కోరుకున్న ప్రాంతానికి ఉద్యోగ బదిలీ జరగవచ్చు. నలభై ఆరు రోజుల్లో అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారులకు లాభాలు కలిసి వస్తాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే విద్యా పోటీల్లో పాల్గొనేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక మరోటి సింహరాశి. అంగారక సంచారాన్ని సింహరాశి వారికి గొప్ప ప్రయోజనాన్ని కలిగించనుంది. ఈ రాశి వారిలో పుట్టిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. నలభై ఆరు రోజుల్లో కొత్త కారు లేదా ఇంటికి కొనుగోలు చేస్తారు. అలాగే చేసే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ధైర్యంగా ముందుకెళ్ళడంతో విజయాలను అందుకుంటారు. ఇక మరోటి కన్యా రాశి. వృషభ రాశిలోకి కుజుడు సంచారం ఈ రాశి వారిని ధనవంతులు చేస్తుంది. జూలై పన్నెండో తేదీ నుంచి వీరికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విదేశీ పెట్టుబడి, విదేశీ పని నుంచి ఎక్కువగా డబ్బు పొందుతారు. వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. ఉద్యోగాలకు మంచి సమయం ఉంటుంది. మీ హోదా, కీర్తి పెరుగుతాయి. విద్యార్థులకు మంచి విజయావకాశాలు లభిస్తాయి. ఇకపోతే వృశ్చిక రాశి. అంగారకం గోచారం అంటే అంగారక గోచారం ఈ శ్రీవా అంటే ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ప్రభుత్వ పనుల్లో విజయాలకై ప్రయత్నాలను మరింత వేగవంతం చేయాలని జూలై పన్నెండు తర్వాత అన్ని విషయాల్లోనూ కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. వాహనాలను కొనుగోలు చేస్తారు. ఆస్తి వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఇకపోతే మీనరాశి. అంగారకుడి సంచారంతో మీకు ధైర్యం పెరుగుతుంది. అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగాలకు మంచి రోజులు వస్తాయి. ఇక ఉద్యోగం అంటే మానేసి కొత్త ఉద్యోగం చేయాలనుకున్న వారికి మంచి కాలం. త్వరలోనే మీ ఆశయాలు నెరవేరుతాయి. కొత్త ఆలోచనలు ముందుకు తీసుకెళ్తారు. విదేశీ ప్రయాణం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడగలనుకున్న వారు గొప్ప కాలం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.